రైట్. నమస్తే అండి, నేను doctor Sridhar Gangavarapu, consultant orthopaedic surgeon, Medicover Hospitals, Visakhapatnam. So ఈరోజు మెయిన్ మన యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన హాస్పిటల్లోని ఆర్థ్రోస్కోపీ అంటే మనం తెలుగు భాషలో చెప్పాలని అంటే కీ హోల్ ఆపరేషన్స్ అని అంటాం ముఖ్యంగాను. సో ఈ ఆపరేషన్స్లోనే ఒక మైల్ స్టోన్ are ఏదైతే మనం స్పెషలైజ్డ్ సర్జరీస్ చేస్తున్నామో దాని గురించి తెలియపరచడానికి మెయిన్ మనం ఈ మీటింగ్ కండక్ట్ చేసాం. సో ముఖ్యంగా ఏంటంటే ఆర్థ్రోస్కోపీ అనేది ఏంటంటే, ఇంతకుముందు మనం ఓపెన్ చేసి ఏదైనా సరే మోకాలు కానీ భుజం కానీ అలాగే యాంకిల్ జాయింట్కి ఓపెన్ చేసి సర్జరీ చేసేవాళ్ళం. ఒక పాతిక ముప్పై కుట్లు సర్జరీ చేసేవారం, పాతిక ముప్పై కుట్లు పడేవి. పేషెంట్ తర్వాత కోలుకోవడానికి కొన్ని నెలల నుంచి సంవత్సరాల పాటు టైం పట్టేది. ఎస్పెషల్లీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా స్పోర్ట్స్ పర్సన్ ఎవరైతే స్పోర్ట్స్ ఆడతారో, అలాగే ఎవరైతే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో young persons twenty five thirty years వాళ్ళు ఎవరైతే ఇంజురీ అవుతారో వాళ్ళకి ఈ లిగమెంట్స్ ఏదైతే నరాలు కట్ అవ్వడం వల్ల చాలా వరకు వాళ్ళు బెడ్ రెస్ట్ ఉండడం కానీ, తర్వాత వాళ్ళు రికవర్ అవ్వడం లేట్ అవ్వడం, ఎస్పెషల్లీ స్పోర్ట్స్ పర్సన్స్ ఏదైతే సర్జరీ అయిన తర్వాత వాళ్ళు తిరిగి మళ్ళీ స్పోర్ట్స్ ఆడలేకపోవడం అనేది చాలా కామన్గా చూసేవాళ్ళం. సో ఇప్పుడు వచ్చిన మెయిన్ టెక్నాలజీ కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ సర్జికల్ టెక్నిక్స్ వల్ల ఏంటంటే మెయిన్ మనం ఎటువంటి ఇంజురీ అయినా, సో ఏదర్ స్పోర్ట్స్లో వాళ్ళు ఏమైనా ఇంజురీ అయినా, అలాగే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో కానీ ఏదైనా ఇంజురీ అయినా, సో ఎన్ని లెగమెంట్స్ కట్ అయినా మోకాల్లో కానీ భుజంలో కానీ ఏదైనా మ్యాక్సిమం లెగమెంట్స్ అన్నీ డ్యామేజ్ అయినా సరే వాటిని మనం ఆర్థ్రోస్కోపీ అంటే ఈ కీ హోల్ ఆపరేషన్ దాంతో మనం సరిచేసి వాళ్ళని ఎంత త్వరగా మనం రికవర్ చేయగలం అంటే వాళ్ళ day to day activities. So suppose ఇప్పుడు వాళ్ళ హౌస్ వైఫ్ అయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి కానీ, అలాగే ఎవరైనా సరే రీక్రియేషనల్ స్పోర్ట్స్ ఆడే వాళ్ళైతే వాళ్ళు ఆడేది, అలాగే స్పోర్ట్స్ పర్సన్ క్రికెటర్ కానీ కబడ్డీ కానీ ఎవరైనా ఫుట్బాలర్, బాస్కెట్బాల్, టెన్నిస్ ఎవరైనా ఏదైనా స్పోర్ట్స్లోని ప్రొఫెషనల్ స్పోర్ట్స్ ప్లేయర్ ఏమైనా ఇంజురీ అయితే కనుక యూజువల్లీ ఒక సిక్స్ మంత్స్ టు ఎయిట్ మంత్స్లోనే వాళ్ళని తిరిగి మనం స్పోర్ట్స్ ఆడేటట్టు చేయడం అనేది మెయిన్ ఉద్దేశం అండి. సో ఈ ఆర్థ్రోస్కోపీలో ఏంటంటే చాలా వరకు ఇప్పుడు లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ వచ్చాయి. సో ముఖ్యంగా మనం గమనిస్తే ఏంటంటే ఒకటి రెండు నరాలు కట్ అయినప్పుడు పర్వాలేదు, ఎక్కువగా కనుక ఒక నాలుగైదు లిగమెంట్స్ కట్ అయినా ఒక ఆరేడు లిగమెంట్స్ అన్నీ కట్ అయినప్పుడు యూజువల్గా మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి సర్జరీ చేసేటప్పుడు కట్ అయిన లిగమెంట్ని మనం ఎలా తిరిగి రీప్లేస్ చేయాలి అంటే రీకన్స్ట్రక్ట్ చేయాలనేది చాలా కామన్గా ఉండే ప్రాబ్లం. సో దానికి సంబంధించి యూజువల్గా ఏమవుతుందనంటే మనం ఒక కాల్లో సర్జరీ అయినప్పుడు కింద పాదం దగ్గర నుంచి కానీ వేరే నరం తీసి దాన్ని మనం సరి చేయడం, పక్క కాలు నుంచి అంటే మనకు కుడి కాలు దెబ్బతింటే ఎడం కాలు నుంచి కూడా దానికి సంబంధించిన లిగమెంట్ తీసి మనం రీకన్స్ట్రక్షన్ అంటే కొత్త లిగమెంట్ తయారు చేయడం జరుగుతుంది. సో ఇలాంటివి చేసేటప్పుడు యూజువల్గా ప్రాబ్లం ఏమవుతుందనంటే ఇంజురీ బాగా సివియర్ అయినప్పుడు మనకు ఆ లిగమెంట్ సరిపోకపోవచ్చు. రెండో ప్రాబ్లం ఏంటంటే మనం ఆ లిగమెంట్ సర్జరీ చేసిన తర్వాత ఎస్పెషల్లీ స్పోర్ట్స్ పర్సన్ మళ్ళీ స్పోర్ట్స్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఆడినప్పుడు ఆ లిగమెంట్ వీక్ ఉండడం వల్ల కానీ, వాళ్ళు స్పోర్ట్స్ అప్పుడు అంతగా ఎక్సర్సైజెస్ స్ట్రెంగ్త్ అవ్వకపోవడం వల్ల వాళ్ళ మజిల్స్ మళ్ళీ అవి తిరిగి తెగిపోయే ఛాన్స్ చాలా హై ఉండేవండి. సో ఈ రోజు మనం చేసిన main milestone or major surgical achievement ఏంటనంటే ఒక కొత్త టెక్నిక్ అనేది రావడం జరిగిందండి. మన ఇండియాలోనే last six months to one ఇయర్లోనే బయోబ్రేస్ అనే ఒక కొత్త టెక్నిక్ దాంతో సర్జరీ చేశాం. సో ముఖ్యంగా ఏంటంటే మనం ఏమైనా సర్జరీ చేసినప్పుడు మనం కొత్తగా ఒక లిగమెంట్ తయారు చేస్తే ఇనీషియల్గా ఫస్ట్ మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు వాళ్ళు వాళ్ళ పనులు చేసేటప్పుడు ఈ లిగమెంట్ సాగిపోవడం కానీ, అలాగే ఇది వీక్ అవడం కానీ, అలాగే ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల తర్వాత వాళ్ళు స్పోర్ట్స్కి వెళ్ళేటప్పుడు ఈ లిగమెంట్ మీద ఎక్కువ రోడ్ లోడ్ ఎక్కువ పడి అది మళ్ళీ తిరిగి కట్ అవ్వడం అనేది చాలా హై ఛాన్స్ ఉంటుంది. దానికి పాతకాలంలో ఏముండేవంటే సింథటిక్ అంటే ఆర్టిఫిషియల్ లిగమెంట్స్ అనేవి చాలా కామన్గా ఉండేవి. సో ఆర్టిఫిషియల్ లిగమెంట్ని మనం ఈ మనం తయారు చేసే లిగమెంట్తో పాటు లోపల మనము తయారు చేసి రీకన్స్ట్రక్ట్ చేస్తే వచ్చే ప్రాబ్లం ఏంటంటే రియాక్షన్. సో మనం అందరికీ తెలిసింది ఏంటంటే ఒక ప్లేట్ కానీ రాడ్ కానీ ఏదైనా ఒక ఫారెన్ మెటీరియల్ మన బాడీలో పెట్టినప్పుడు ఏం చేస్తుందంటే అది ఒక ఇన్ఫెక్షన్ కానీ ఆర్ ఇన్ఫ్లమేషన్ రియాక్షన్ అంటాం, మన కామన్ భాషలో రియాక్షన్ అని అంటాం. సో ఇలాంటి రియాక్షన్స్ అనేవి కామన్గా వస్తూ ఉండేవి. అలాగే మోకాల్లో చేస్తే మోకాలు వాపు రావడం, కంటిన్యూగా నొప్పి రావడం అనేది చాలా సాధారణంగా చూసేవాళ్ళు. అందుకని అది అంత పాపులర్గా మనం ఆ టెక్నిక్ని వాడలేకపోయేవాళ్ళు. సో ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీ are కొత్త టెక్నిక్ ఏంటంటే బయోబ్రేస్ అనేది ఏంటంటే ఏదైనా లిగమెంట్ కట్ అయినప్పుడు మనం ఆ బయోబ్రేస్ అనేది ఒక తాడు టైప్లోనే ఒక ఇంప్లాంట్ లాంటిది అనమాట. సో ఆ టెక్నిక్తో మనం లిగమెంట్ తయారు చేసేటప్పుడు దాంతోపాటు దీన్ని కూడా కలిపి మనం ఒక లిగమెంట్ రీకన్స్ట్రక్ట్ చేస్తే ఏదైనా లిగమెంట్, అది ఏసీఎల్ కావచ్చు, ఎంసీఎల్ కావచ్చు, పీసీఎల్ కానీ మోకాల్లో ఏ లిగమెంట్ అయినా సరే మనం కొత్త లిగమెంట్ రీకన్స్ట్రక్ట్ చేసినప్పుడు ఈ టెక్నిక్తో మనం తయారు చేసినట్టయితే ఫస్ట్ ఒకటిన్నర నుంచి రెండు సంవత్సరాల వరకు వాళ్ళు ఎటువంటి స్పోర్ట్స్ వాడినా, ఎటువంటి రిస్క్ అంటే ఏమైనా ఒకవేళ పడిపోయినా, ట్విస్టింగ్ ఇంజురీ అయినా సరే మన ఒరిజినల్ లిగమెంట్ ఏదైతే తయారు చేసామో అది స్ట్రెచ్ అవ్వకుండా, అది మళ్ళీ ఊడిపోకుండా ఆర్ అది మళ్ళీ తెగకుండా, రీటేర్ అంటాం దాన్ని, ఆ మళ్ళీ కట్ అవ్వకుండా ఆ ఛాన్స్ని చాలా వరకు తగ్గించి ప్రొటెక్ట్ చేస్తాం, అంటే మన లిగమెంట్ని కాపాడడం జరుగుతుంది. రెండోది మనం ముందుగా అనుకున్నట్టుగా మనం ఆర్టిఫిషియల్ ఏది వాడినా సరే మళ్ళీ బాడీ రియాక్షన్ రావడం చాలా సాధారణం. సో అందుకనే దీనిలో ఉన్న కొత్త టెక్నిక్ ఏంటంటే ఒకటిన్నర నుంచి రెండు సంవత్సరాలు పోయిన తర్వాత మన లిగమెంట్తో పాటు మనం వేసిన ఈ బయోబ్రేస్ కూడా మన లిగమెంట్తో పాటు కలిసిపోయి ఇది కూడా ఒక కొత్త లిగమెంట్ కింద తయారవుతుంది. సో అలాంటిది ఇప్పటి వరకు ఎప్పుడు ఎక్కడ టెక్నాలజీ లేదండి. సో ఇది కూడా ఒక లిగమెంట్ కింద తయారవడం వల్ల రెండు సంవత్సరాల తర్వాత మన బాడీలో ఒక ఫారెన్ పార్టికల్ కానీ మనం వేసిన కొత్తది ఏది కనపడదు అనమాట. సో ఎటువంటి రియాక్షన్ రాదు. రెండు సంవత్సరాలకి అది నార్మల్ లిగమెంట్ అయిపోవడం వల్ల మనం కట్ అయిపోయిన తర్వాత చేసిన కొత్త సర్జరీ లిగమెంట్ ఏదైతే మనం గ్రాఫ్ట్ ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ హీల్ అయ్యి చాలా ఫాస్ట్గా వాళ్ళు స్పోర్ట్స్కి వెళ్ళగలుగుతారు, తొందరగా హీల్ అవుతుంది, వాళ్ళు బ్యాక్ టు నార్మల్ యాక్టివిటీస్ చాలా ఫాస్ట్గా రావడం జరుగుతుంది. లోని ఏమైనా రొటేటర్ కఫ్ టేర్స్ అంటే ఏమైనా కండరాలు కట్ అయిపోయి ఆ కండరాలు బాగా నలిగిపోయి చిరిగిపోయి ఉండి మనం దాన్ని ఇంక కుట్టలేము, దాన్ని రిప్ సో ఈ ప్యాచెస్ వాడడం వల్ల మనం చిరిగిపోయిన ఆర్ టేర్ అయిన కండరాలు మళ్ళీ మనం తిరిగి నార్మల్ పొజిషన్కి రిపేర్ చేయగలుగుతాం. అవి కూడా ఇలాగే ఒకటిన్నర కండరాల్లాగే పెరిగి బాగా న్యాచురల్గా హీల్ అవ్వడం జరుగుతుంది. సో ఈ టెక్నిక్ వల్ల ఏంటంటే మనం మన ఏదైతే ఎస్పెషల్లీ యంగ్ పేషెంట్ అయితే స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి తొందరగా దీన్ని హీలింగ్ చేసి వాళ్ళు రిటర్న్ టు స్పోర్ట్స్ అంటారు. సో యూజువల్గా మనం రిటర్న్ టు స్పోర్ట్స్ యాక్టివిటీ అన్న పదాన్ని వాడతాం. సో ఎనీ స్పోర్ట్స్లో వాళ్ళకి ఇంజరీ అయిందని అంటే ఎంత తొందరగా వాళ్ళు తిరిగి నార్మల్గా ఎంత పర్సెంటేజ్ స్పోర్ట్స్ ఆడగలుగుతున్నారు, సో వాళ్ళు హండ్రెడ్ పర్సెంటా ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే వాళ్ళకి ఆ క్యాపబిలిటీ ఉన్నదనేది చూడడం జరుగుతుందండి. సో ఈ return to sports activity almost ninety to నడవడం జరుగుతుంది. సో ఈ సర్జరీ దానివల్ల మనం ఏంటంటే ఈ మోకాల్లోని బయోబ్రేస్ టెక్నాలజీ అనేది ఫస్ట్ టైం సౌత్ ఇండియాలో మనం ఫస్ట్ టైం మెడికవర్ ఆ సర్జరీ దాని నుంచి మనం చూసిన ఆయన్ని సో ఆ లిగమెంట్ ఇంజరీ వల్ల మనం ఆ A C L reconstruction, so arthroscopic A C L reconstruction చేసిన వెంటనే మనం నడిపించడం జరుగుతుంది. స్లోగా నాలుగు వారాలు, ఆరు వారాలు, ఎనిమిది వారాలు, పది వారాలు. సో అవి చేసుకొని వాళ్ళు యూజువల్గా by three months to six months complete normal యాక్టివిటీకి వెళ్ళడం జరుగుతుంది. Six to seven months or eight months.
మీ పేరు చెప్పండి.
ఆయన ఇటు వచ్చింది, అరుణ్ గారు ఇటు వచ్చేసేయండి మేడం.
హాయ్, నా పేరు శ్యామ్ సాయి. సో నేను మాస్టర్స్ చేస్తున్నా యూఎస్లో. సో రీసెంట్గా లైక్ వన్ ఇయర్ బ్యాక్ నేను ఇండియాకి వచ్చినప్పుడు నాకు ఇంజురీ అయింది ఆడుతున్నప్పుడు. సో నేను పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత అలా కన్సల్ట్ చేస్తే తెలిసింది ఏమంటే ఏసీఎల్ టేర్ అయ్యిందని చెప్పేసి. తర్వాత ఈ మెడికవర్ హాస్పిటల్ ఎంవీపీకి మేము వచ్చాం, శ్రీధర్ సార్ కన్సల్ట్ అయ్యాం. So almost like September twenty nine surgery అయ్యింది. ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది. పర్లే, రికవరీ చాలా ఫాస్ట్గా అవుతుంది. సో నాది ఫస్ట్ టైం లైక్ బయోబ్రేస్ అనేది కొత్త టెక్నిక్. సో నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసేటప్పుడు వీడికి లైక్ మోర్ సపోర్ట్ ఉంటుందని తెలిసింది. బట్ రికవరీ ఎంత ఫాస్ట్గా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. It's like recovering like almost like one and half month అయ్యింది. It's fastly recovering. So మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, ప్రాబ్లం.
Center of Medicover Hospital, M V P. Medicover is spread all over India in three states. We have totally twenty-four hospitals. So here in M V P we have expertise orthopedic department.
ఆ, ఏ అంటే ఏ స్పోర్ట్స్ ఇంజరీస్ కానివ్వండి, లేకపోతే ట్రామా కేసెస్ కానివ్వండి, any ligament injuries treatments treatments అన్నీ కూడా ఇక్కడ అడ్వాన్స్ టెక్నిక్స్తో చేయడం జరుగుతుంది. We are very proud that to announce that we are the state first, South India's first to use BioBrace technique for the ligament injuries. And other thing, we are very proud to announce that Doctor Sridhar Gangavarapu is the executive member, first in state for Indian Arthroscopic Society. Thank you.